హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన చామంతి మొక్క గురించి మాట్లాడుకుందాం. ఇంగ్లీష్లో Chrysanthemum అంటారు. ఎన్నో రంగురంగుల చామంతి పువ్వులు ఈ సీజన్లో మనకి కనిపిస్తాయండి. ఈరోజు వీడియోలో చామంతి మొక్కకు కేర్ ఎలా తీసుకోవాలి, అలాగే చాలామంది డౌట్ అడుగుతున్నారు, మా చామంతి మొగ్గలు పూర్తిగా విచ్చుకోవట్లేదు అని. మొగ్గలు పూర్తిగా విచ్చుకోవాలంటే ఏ fertilizer ఇవ్వాలో చెప్తాను. అలాగే మరికొందరు ఇంకో డౌట్ కూడా అడుగుతున్నారు, మా చామంతి పువ్వులు చాలా చిన్నగా పూస్తున్నాయి, పెద్ద సైజులో పువ్వులు పూయాలంటే ఏం చేయాలి అని. ఈ వీడియోలో మీ చామంతి పువ్వులు పెద్దగా పూయాలంటే ఏ fertilizer ఇవ్వాలో కూడా చెప్తాను. ఇంకా చామంతి మొక్కకు ఈ సమయంలో వచ్చే చీడపీడల గురించి తెలుసుకుందాం, ఫంగస్ గురించి కూడా తెలుసుకుందాం, వాటిని ఎలా పరిష్కరించుకోవాలో చెప్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. చామంతి పువ్వులు ఎక్కువగా పూయాలంటే కొన్ని కేర్ టిప్స్ పాటించాలండి. ముందుగా చామంతి మొక్కకు సన్లైట్ ఎంత కావాలో తెలుసుకుందాం. ఇది వింటర్లో పువ్వులు పూసే మొక్క కాబట్టి సన్లైట్ ఫుల్ డే ఉండాలి. ఎంత ఎక్కువ సన్లైట్ మొక్కకు లభిస్తే అంత ఎక్కువ మొగ్గలు వస్తాయి, పువ్వులు కూడా ఎక్కువ పూస్తుంది. సన్లైట్ మొక్కకు రోజంతా అందించడం వల్ల ఇంకొక లాభం కూడా ఉంటుంది. చీడపీడలు మొక్కకు ఎక్కువ రావు, ఫంగస్ ప్రాబ్లం కూడా రాదు. మీరు మీ చామంతి మొక్కను నీడలో పెట్టి పెంచితే పువ్వులు ఎక్కువ పూయదు. అలాగే పూసే పువ్వులు సైజ్ కూడా చిన్నగా పూస్తాయి. పువ్వుల రంగు కూడా బ్రైట్గా పూయవు, ఏదో ఫేడ్ అయిపోయినట్లుగా లైట్ కలర్లో పూస్తాయి. పువ్వుల అసలు రంగు రాదన్నమాట. అదే సన్లైట్ మొక్కకు మంచిగా అందిస్తే కనీసం రోజులో ఆరేడు గంటలు ఎండ మనం మొక్కకు అందిస్తే పువ్వుల సైజ్ పెద్దగా పూస్తాయి, కలర్ కూడా బ్రైట్గా పూస్తాయి. చామంతి మొక్కకు ఎండ ఎక్కువ తగలడం వల్ల ఫంగస్ మరియు చీడపీడలు అంత త్వరగా మొక్కకు రావన్నమాట. ప్లాంట్ హెల్దీగా పెరుగుతుంది. రెండవ టిప్ ఏంటంటే వాటరింగ్. ఈ చామంతి మొక్కలకు నీటిని ఇచ్చేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఇవ్వాలండి. మట్టి లైట్గా తడిగా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే అప్పుడప్పుడు కొద్దిగా డ్రైగా ఉండేలాగా కూడా చూసుకోవాలి. డైలీ మొక్కకు అవసరం ఉన్నా లేకున్నా వాటర్ ఇచ్చేస్తూ ఉండకూడదు. ఓవర్ వాటరింగ్ వల్ల మొక్క అన్హెల్దీగా మారుతుంది, మొగ్గలు కూడా ఎక్కువ రావు. ఓవర్ వాటర్ వల్ల ఫంగస్ వచ్చి మొక్క వేర్లు పాడయి రూట్ రాట్ అయ్యి మొక్క చనిపోతుంది. సపోజ్ ఈరోజు చామంతి మొక్కకు వాటరింగ్ చేసామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ టైం వాటర్ ఇచ్చేటప్పుడు సాయిల్ని చెక్ చేసుకోండి. టాప్ సాయిల్ పైన మట్టి ఇలా పొడిగా అయిన తర్వాతే మళ్ళీ మనం వాటరింగ్ చేయాలి. చామంతి మొక్కకు మనం తక్కువ వాటర్ ఇచ్చినా పర్వాలేదు, కానీ ఓవర్ వాటరింగ్ మాత్రం అస్సలు చేయకూడదు.
ఇంకొక టిప్ ఏంటంటే చామంతి మొక్క సంవత్సరంలో ఒకసారి మాత్రమే పువ్వులు పూస్తుంది. మనం నర్సరీ నుండి కొత్త మొక్కను తెచ్చుకుంటే దానికి పించింగ్ చేసి గుబురుగా మొక్కను తయారు చేసుకోవాలి. పించింగ్ మనం సెప్టెంబర్ అక్టోబర్ వరకు చేసి తర్వాత ఆపేయాలి. పించింగ్ ఎలా చేయాలి అనేది వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయండి చామంతి మొక్క మీద, కావాలంటే అవి చూడండి. నవంబర్ నుండి మొక్కలో మొగ్గలు రావడం మొదలయ్యి డిసెంబర్కు పువ్వులు పూస్తుంది. ఎన్ని ఎక్కువ కొమ్మలుంటే మొక్కలో అంత ఎక్కువ పువ్వులు పూస్తాయి. ఈ చామంతి పువ్వులు పూసాక ఒక నెల రోజుల వరకు పాడవకుండా అలానే ఉంటాయండి. ఎండిపోతున్న పువ్వులను ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసేయండి. ఇలా చేయడం వల్ల కొత్తగా వచ్చే మొగ్గలకు ఎనర్జీ అంది అవి బాగా విచ్చుకుంటాయి. ఇలా ఎండిపోతున్న పువ్వులను మొక్కకు కట్ చేయకుండా అలానే వదిలేస్తే వాటికి పెస్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎండిపోయిన పువ్వులను ఎప్పటికప్పుడు కట్ చేసేయండి. ఇప్పుడు చామంతి మొక్కలో వచ్చిన మొగ్గలన్నీ పూర్తిగా విచ్చుకోవడానికి, బ్రైట్ కలర్లో పువ్వులు పూయడానికి, పెద్ద సైజులో చామంతి పువ్వులు పూయడానికి ఏ fertilizer ఇవ్వాలో చెప్తాను. చామంతి మొక్క మొగ్గలుగా ఉన్న సమయంలో ఏం చేయాలంటే, చామంతి మొక్క ఇలా బడ్డింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం fertilizer ఇవ్వాలండి. ఇది N P K zero is to zero is to fifty అండి. సల్ఫేట్ ఆఫ్ పొటాష్ లేదా పొటాషియం సల్ఫేట్ అంటారు. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్ ఉండదు, కేవలం పొటాషియం మాత్రమే ఉంటుంది. మీ దగ్గర N P K zero is to zero is to fifty లేకపోతే రెడ్ పొటాష్ వాడుకోవచ్చు. మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అంటారు రెడ్ పొటాష్ని. ఈ రెండిట్లో కూడా పొటాషియమే ఉంటుంది. వీటిలో ఏదో ఒకటి వాడుకోవచ్చు. నేను N P K zero is to zero is to fifty two grams తీసుకొని ఒక లీటర్ వాటర్లో కలిపి వారానికి ఒకసారి చామంతి మొగ్గలుగా ఉన్నప్పుడు స్ప్రే చేస్తానండి. ఇది చామంతి మొగ్గలుగా ఇలా ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేయాలి. ఈ ప్లాంట్ చూడండి, మొగ్గలు లైట్గా ఓపెన్ అవుతున్నాయి. ఇలా లైట్గా బడ్స్ ఓపెన్ అవుతుంటే మొక్క మీద స్ప్రే చేయకూడదు, సాయిల్లో ఇచ్చేయాలి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు. సాయిల్లో మనం ఈ fertilizer ఇచ్చేటప్పుడు ఒక్కో మొక్కకు చిన్న కుండీ అయితే మూడు వందల ఎంఎల్ చొప్పున ఇవ్వాలి. అదే కొంచెం పెద్ద కుండీ అయితే ఎనిమిది పది ఇంచుల కుండీ అయితే ఐదు వందల ఎంఎల్ వరకు ఈ లిక్విడ్ ఇవ్వాలి. ఇలా మీరు మొగ్గలు పూర్తిగా విచ్చుకునే వరకు వారానికి ఒకసారి ఇచ్చారంటే మొగ్గలన్నీ పూర్తిగా విచ్చుకుంటాయి. అలాగే పువ్వులు పెద్ద సైజులో పూస్తాయి, పువ్వులు బ్రైట్ కలర్లో పూస్తాయి. ఈ సమయంలో ఇలా మొగ్గలతో పువ్వులతో చామంతి మొక్క ఉన్నప్పుడు చాలా చీడపీడలు మొక్కను అటాక్ చేస్తాయండి. ఎఫిడ్స్, పేనుబంక, వైట్ ఫ్లైస్, తెల్లదోమ, అలాగే క్యాటర్పిల్లర్స్, గొంగులు పురుగులు ఇవన్నీ అటాక్ చేస్తాయి. చూడండి, ఈ మొక్కకు ఎఫిడ్స్, పేనుబంక పట్టింది చూసారా? ఆకుల మీద, ఆకుల వెనుక భాగంలో కూడా అంతా ఈ పెస్ట్ పట్టేసింది. ఇది పోవాలంటే మనం ఏదైనా మంచి ఇన్సెక్టిసైడ్ని స్ప్రే చేయాలి. ఆర్గానిక్ పద్ధతిలో పేనుబంకను ఎలా తరిమి కొట్టాలో, హోమ్ మేడ్ ఇన్సెక్టిసైడ్ ఎలా తయారు చేసుకోవాలో నేను నెల క్రితం చేసిన మందార మొక్క వీడియోలో చూపించాను.
మీరు ఆర్గానిక్ పద్ధతి ఉపయోగించాలి అనుకుంటే ఆ పద్ధతి ఫాలో అవ్వచ్చు. వీడియో లింక్ పైన ఐ బటన్లో మరియు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడండి మీరు కావాలనుకుంటే. నేనైతే కెమికల్ ఇన్సెక్టిసైడ్ ఉపయోగిస్తానండి. ఇది కాన్ఫిడర్. ఇది పేనుబంక, తెల్లదోమ అన్నింటినీ అరికట్టడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో ఇమిడాక్లోప్రిడ్ అనే కెమికల్ ఉంటుంది. ఇది ఒక వన్ ఎంఎల్ తీసుకొని ఒక లీటర్ వాటర్లో కలుపుకోవాలండి. బాగా కలిపి మొక్క మీద, ఆకుల మీద, ఆకుల కింద స్ప్రే చేయాలి. మళ్ళీ ఐదు రోజుల తర్వాత ఈ స్ప్రే రిపీట్ చేయండి. పేనుబంక, తెల్లదోమ పోతాయి. ఇది స్ప్రే చేసేటప్పుడు చేతికి గ్లోవ్స్ వేసుకోవడం, కళ్ళకు స్పెక్స్ పెట్టుకోవడం చేస్తే మంచిది. చామంతి మొక్కలో వచ్చే ఇంకొక సమస్య ఫంగస్ లేదా రూట్ రాట్. ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల మట్టిలో తేమ బాగా ఎక్కువగా ఉండిపోవడం వల్ల ఫంగస్, రూట్ రాట్ లాంటివి చామంతి మొక్కకు వస్తాయి. చామంతి ఆకులకు ఫంగస్ వస్తే ఆకుల మీద ఇలా నల్ల మచ్చలుగా వస్తాయి. అదే ఒకవేళ మొక్క రూట్ రాట్ అయితే చామంతి ఆకులు ఇలా కిందకు వాలిపోతాయి. రూట్ రాట్ అయితే మొక్కను సేవ్ చేయడం కష్టమే అండి. ముందుగానే మనం రూట్ రాట్ అవ్వకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వాటర్ తక్కువగా ఇవ్వడం, సాయిల్ని చెక్ చేసుకుని మొక్కకు అవసరమైనప్పుడు మాత్రమే వాటర్ ఇస్తే రూట్ రాట్ అవ్వదు. అలాగే ఇలా చామంతి ఆకుల మీద ఫంగస్ వస్తే కనుక ఎలా ట్రీట్ చేయాలో చూద్దాం. అలాగే రూట్ రాట్ అవ్వకుండా ఆ డిసీజ్ రాకుండా ఏ ఫంగిసైడ్ స్ప్రే చేసుకోవాలో కూడా చూద్దాం. ఇది సాఫ్ ఫంగిసైడ్ అండి. అమెజాన్లో, బిగ్ హ్యాట్లో దొరుకుతుంది, లేదా మీకు లోకల్గా ఉండే ఎరువుల దుకాణాల్లో దొరుకుతుంది. ఇది టూ గ్రామ్స్ తీసుకొని ఒక లీటర్ వాటర్లో కలిపి మొక్క మీద వారానికి ఒకసారి స్ప్రే చేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ మొక్క మొదట్లో కూడా పోయాలి. ఇలా చేస్తే చామంతి ఆకుల మీద వచ్చిన ఫంగస్ పోతుంది. అలాగే మొక్కకు రూట్ రాట్ కూడా అంత త్వరగా రాదు. Okay friends, that's all for today. చామంతి మొక్క గురించి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. మీకు ఏమైనా వీడియో కావాలంటే చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.